రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థల యాజమాన్యంతో జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. సమావేశంలో పాల్గొన్న డీటీసీ బి చందర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 10వ తేదీ నుంచి ప్రైవేట్ విద్యా సంస్థల బస్సులపై తనిఖీలు నిర్వహించాలని ఆదేశించిందన్నారు. ఈ నెల 10 నుంచి జిల్లా వ్యాప్తంగా విద్యా సంస్థల వాహనాలపై రవాణా శాఖ అధికారులు వరుస దాడులు నిర్వహిస్తారని తెలిపారు. విద్యా సంస్థల యాజమాన్యం నిబంధన ప్రకారం బస్సులను నడపాలని ఆదేశించారు. ఈ సమావేశంలో కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదంలో మృతులకు రవాణా శాఖ అధికారులు, ప్రైవేటు విద్యా సంస్థల యజమానులు సంతాపం తెలిపి 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మదాని, రవాణా శాఖ అధికారులు పాల్గొన్నారు.
రాష్ట్రం మొత్తం కూడా ఇలాగే చేయండి అని చెప్పి చెప్పారు ఆ యొక్క వీసీలో. అలా చెప్పి మళ్ళీ ఇంకొక డిటిసి గారికి ఒక లెటరు, మరొక నోటీస్ ఏమి ఇవ్వాలా, మీరు రెడీ చేయండి రాష్ట్రం మొత్తానికి. ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి, ఫస్ట్ ఉండాల్సింది అదొకటి చేయండి అంటే చేసి అది కూడా పంపించారు. ఇప్పుడు అవన్నీ సంతకాలు చేశాను, మీ స్కూల్ నేమ్ రాసి మీకు ఇస్తాను, అది కూడా మీ దగ్గర సంతకం తీసుకుంటారు. తలా ఒక కాపీ, ఈ కాపీ అంతా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకు దీంట్లో మనకు తెలిసిందేంటి, మనకు అంతకుముందు 32 పాయింట్లతో ఒక పట్టిక ఎప్పుడు ఉంటుంది మన దగ్గర, అవునా కదా? ఇప్పుడు అసలు స్కూల్ స్టార్ట్ అయినప్పుడు మనం కూడా ఇస్తున్నాం, లేదంటే కాపీ సర్క్యులేట్ చేస్తున్నాం. అంతకుముందు ఏదో రకంగా ఏమేమి ఉండాలా, 32 పాయింట్లు ఉన్నాయి, ఐడియా ఉంది కదండి,
85G. Rule number 185.
185.
85G.
దాని ప్రకారంగా 32 పాయింట్లు 33 పాయింట్లు మనకు ఉన్నాయి. ఆ పాయింట్లు ఏంటి, ఒక్కొక్కటి మనం ఇప్పుడు 325 mm దగ్గర స్టెప్ ఉండాలా, బస్ స్టెప్పు, 4 యాంబర్ లైట్లు ఉండాలా, ఫ్లాష్ లైట్లు, ఏం కలర్ ఉండాలా స్కూల్కి, ఓకే, ఫస్ట్ ఎయిడ్ ఉండాలా, ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉండాలా, డ్రైవర్కి 60 సంవత్సరాలు నిండిన డ్రైవరుని మనం పెట్టుకోకూడదు. ఆర్టీసీలో 60 సంవత్సరాల తర్వాత రిటైర్ అయితే అతన్ని తీసుకొచ్చి మనం పెట్టుకోకూడదు. వినపడుతుందండి? మనం పెట్టుకోకూడదు. 3 నెలలకు ఒకసారి వాళ్లకు ఐ చెకప్ చేయించాలి, పేరెంట్స్ కమిటీ ఉండాలి, ఒక రిజిస్టర్ పెట్టాలి స్కూల్లో. ప్రతి నెల పేరెంట్స్ కమిటీ, స్కూల్ యాజమాన్యం ఆ యొక్క వెహికల్ ఒకసారి చూడాలి. బస్సులో పిల్లల పర్టికులర్స్ ఉండాలి, ఒక టీచర్ ఉండాలి, ఒక అటెండెంట్ ఉండాలి, ఎక్కడెక్కడ దిగుతారు అనే స్టాఫ్ ఉండాలి. బస్సులో ఎక్కడ పిల్లలకి గీరుకోవటం కానీ డ్యామేజ్ అయ్యేటట్టు ఉండకూడదు. మాచర్లలో నేను చేసేటప్పుడు ఒకసారి చూస్తే ఒక బండి ఎఫ్సీకి వస్తే మధ్యలో ఇంత హోలు, మనం పడిపోతాం దాంట్లో, అంత మనమే పడిపోతాం, పిల్లలు కాదు. అంత హోల్ తీసుకొచ్చి ఎఫ్సి చేయమని చెప్పి వచ్చి గొడవ పెట్టాడు ఒక ఆయన. ఇలాంటివి కూడా చూశాను. తమిళనాడులో రియల్గా ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని మీద ఒక సినిమా కూడా ఉందండి. ఆ సినిమా పేరు నేను